Jagan Mohan Reddy, నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు సిగ్గు, శరం, సీము, నెత్తురు, నువ్వు తినేది కడుపు అన్నం మాత్రం కాదు. ఎందుకంటే ఇవాళ నువ్వు ఏది మాట్లాడినా కానీ చట్టసభల్లోకి వచ్చి మాట్లాడాలా. ఎందుకంటే నువ్వు ఒక పులివెందుల ఎమ్మెల్యేవి, ఈ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి. మరి నువ్వు చట్టసభల్లోకి రావు. ఎందుకని రావు? అక్కడ నువ్వు ఒక దొంగవేగా. అంటే గతంలో నువ్వు చేసిన తప్పులు అడుగుతారేమోనని నువ్వు చట్టసభలోకి రావు. మరి లేకపోతే ఎందుకు రావు నువ్వు? వచ్చి నీ పులివెందుల నియోజకవర్గంలో ఉన్న సమస్యలు తెలియపరచాలిగా. అంటే నీకు ఓట్లు వేసిన వాళ్ళు పిచ్చోళ్ళనే కానీ నీ ఉద్దేశంలో పవన్ Kalyan కార్పొరేటర్ తక్కువ, ఎమ్మెల్యేకి ఎక్కువ. మరి నువ్వు గొడ్లపోటుకి ఎక్కువ, కత్తిపోటుకు తక్కువ, అవునా? ఇది తెలుసుకో ముంగల్ నువ్వు. ఎందుకంటే నీ తల్లిని చెల్లిని నీ అవసరానికి వాడుకొని నువ్వు జైల్లో ఉండగా వాళ్ళతోటి నువ్వు పాదయాత్ర చేసుకొని వాళ్ళ అవసరాన్ని వాళ్ళ అవసరం నీ అవసరం నిమిత్తం వాళ్ళని వాడుకొని వాళ్ళ బజార్ని వేసావు నువ్వు. నీకంటే దుర్మార్గుడు, నీకంటే బలహీనుడు ఎవడన్నా ఉన్నాడా ఈ రాష్ట్రంలో? ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో ఉన్నారా? ఈ దేశంలో కాదు, 6 ఖండాల్లో కూడా లేడు. ఎవడన్నా ఉంటే ఒకరిని చెప్పు, వింటాం మేము. నీలాంటి దుర్మార్గుడు, నీలాంటి దుశ్చర్యుడు అసలు ఈ రాష్ట్రం ఎక్కడా లేరు. అటువంటి దుర్మార్గుడు నువ్వు. ఎందుకంటే నీ చెల్లి ఆస్తికి కూడా నువ్వు ఆశపడ్డావు. మీ నాన్న అడ్డం పెట్టుకొని, మీ నాన్న పేరు అడ్డం పెట్టుకొని నువ్వు అధికారంలోకి వచ్చావు. నువ్వు ఏమేడిచా? ఒక్కసారి ముఖ్యమంత్రి ఏడిచావు, రెండోసారి డిపాజిట్లు కోల్పోయావు, అవునా? 11 సీట్లు పరిమితం చేశారు. ఆనాడే చెప్పాను నేను. ఎప్పుడు చెప్పాను నీకు నేను? పోయిన సంవత్సరం మార్చి నెలలోనే చెప్పాను నీకు, అరే ఆ బాబు అటు ఒకటి ఇటు ఒకటి ఉంచుతారు, మధ్యలో తీసేస్తారని చెప్పానా చెప్పలేదా? లేకపోతే బెంజి సర్కిల్ దగ్గర గొంతు కోసుకుంటానని చెప్పా. కావాలంటే అవి తీసుకో, చూసుకో. మరి నీకు అదే జరిగింది. నీకెందుకంటే నేను ఒకటే చెప్తున్నా, Jagan Mohan Reddy గుర్తుపెట్టుకో, నువ్వు ఈ రాష్ట్రానికి బాగుకు పుట్టలా, నువ్వు ఈ రాష్ట్రానికి చెడగొడతానికి పుట్టావు నువ్వు. ఎందుకంటున్నానండి ఈ మాట? ఒక డ్వాక్రా మహిళలు రూపాయి రూపాయి ఆడవాళ్ళు దాచుకుంటే 12,000 కోట్లు కాజేసావు నువ్వు. వాళ్ళకి చేయలేదా? నువ్వు ఎట్ట పనికి వస్తావా ప్రజాప్రతినిధిగా? అది ఎట్ట చేసావా? మరి పోలీసు వారు ఉన్నారు, వాళ్ళు శవాల దగ్గర కాపలాలు కాస్తారు పాపం, డే అండ్ నైట్. వాళ్ళ ఎన్ని వాడుకున్నా, ఒకళ్ళు 4 లక్షలు, 2 లక్షల దగ్గర నుంచి 6 లక్షల వరకు వాడుకున్న వాళ్ళకి. మరి వాళ్ళకి నువ్వు దిగిపోతావు, న్యాయం చేయగలిగావా? చేయలా. మరి నువ్వు శవాల మీద పేలా లేకునేవాడి కాక ఏమంటారు నిన్ను? చెత్త మీద పొన్నేసావు. మరి నిన్ను చెత్త రాకూడదు కనుక ఏమంటారు నిన్ను? ఏమంటారు చెప్పు? ఈ రాష్ట్రానికి బాగుకోరా నువ్వు, ఈ ప్రజలు బాగుకోరి చేస్తున్నావు నువ్వు. ఇవన్నీ చెత్త మీద పొన్నేసి నా కొడుకు ఎవడన్నా ఉన్నాడా? ఏ ప్రజాప్రతినిధి అయినా ఉన్నాడా? ఏదైనా ఆలోచించాలి. పవన్ Kalyan అనబోయేటప్పుడు ఒకటి తెలుసుకో నువ్వు, పవన్ Kalyan కులాలు కూడిపెట్టవు, ఆయన దేంట్లోనైనా సరే ఆయన స్వశక్తిగా ఆయన సొంత డబ్బులు నీ పులివెందుల్లోనే 74 లక్షలు కౌలు రైతులకి విరాళంగా ఇచ్చాడు కాదా? ఇది అబద్ధమా? నీ సొంత నియోజకవర్గంలో గుర్తుపెట్టుకో. నువ్వు ఎక్కడైనా ఇచ్చావా? మొన్న వరదలకు కోటి రూపాయలు అన్నావు. ఆ మల్లాది విష్ణు గారు ఉన్నాడు, కడుపు అన్నం తింటున్నాడు, కడుపుకు అన్నం తింటున్నాడు వాడు. మల్లాది విష్ణు విజయవాడోడు. వాడు ఏం చేశాడు? బిస్కెట్లను వాటర్ ప్యాకెట్లు పెడితే కోటి రూపాయలు అవుతాయా? ఎవరికయ్యా మీరు ఎవడు దాన ధర్మం మీరు ఎవడు చేయలే. ప్రజలను అడ్డం పెట్టుకొని రాష్ట్రాన్ని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించుకున్నారు, మరి కోరీలన్నీ అమ్ముకున్నారు, మరి మీ ఇష్టానుసారం చేశారు ఈ రాష్ట్రాన్ని. పవన్ Kalyan అంటానికి నువ్వు 7 జన్మలు ఎత్తినా అటేడు ఇటేడు 14 జన్మలు ఎత్తినా కానీ నువ్వు పవన్ Kalyan అంటానికి సరిపోవు. నువ్వు కాదు ఎవడు సరిపోడు, మా కాంగ్రెస్ వాళ్ళమే సరిపోము, గుర్తుపెట్టుకో నువ్వు. ఎందుకంటే ఆయన ఏం చేసినా ఆయన సినిమాలో యాక్టింగ్ చేశాడో, మరి ముఖానికి రంగు పూసుకున్నాడో, కష్టపడ్డాడు. కష్టపడి ఆయన రూపాయి తీసుకొచ్చి ప్రజలే పెట్టాడు. నువ్వు ఎవడో పెట్టా? ప్రజలంటే పెట్టుకో సంపాదించుకున్నావు, లక్షల కోట్లు సంపాదించుకున్నావు నువ్వు. గుర్తుపెట్టుకో Jagan Mohan Reddy, అనవసరమైన మాటలు ఒకళ్ళు అనకూడదు. ఒకళ్ళు అనబోయేటప్పుడు మనం ఏంటని ఆలోచించుకోవాలి. మన భవిష్యత్తు మనం ఏం మాట్లాడుతున్నాం, మనం ఎందుకు మాట్లాడుతున్నాం అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. పవన్ Kalyan కనుక ఇంకోసారి కనుక నువ్వు అంటే నిజం చెబుతున్నా నేను, నువ్వు ఎవడైనా నాకు అనవసరం. నువ్వు ఈ రాజధానికి ఇక్కడ అసెంబ్లీకి రావు, రాలేవు కూడా, గుర్తుపెట్టుకో. అట్నే బొత్స సత్యనారాయణ కూడా అంతే, ఒళ్ళు బలిసిన మాటలు మాట్లాడుతున్నాడు బొత్స సత్యనారాయణ. అందుకనే నేను కేసు పెట్టా, తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో పెట్టా, రేపు మళ్ళీ విజయవాడలో పెట్టబోతున్నా. నేనేం దడవను, అర్థమైందా? నా మీద ఎదురికి మీరు పెట్టారు కేసులు, నేను ఎదురికి కాటికి కాళ్ళు ఆపా వెళ్ళిపోవటమే. ఎవరికి దడవను, దడిసే మాట మాట్లాడను. పవన్ Kalyan కనుక ఇంకోసారి అంటే మాత్రం నువ్వు చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది.